అన్న, ఇప్పుడు తెలుగు మీడియం విద్యార్థులకి, తెలుగు మీడియంలో ఉన్న వాళ్ళకి, అలాగే ఉర్దూ మీడియంలో ఉన్న వాళ్ళకి కూడా ఏంటంటే జాబ్ సరిగ్గా రాలేదు, కేవలం ఒక్కొక్క జాబే వచ్చింది, మాకు అన్యాయం జరిగిందని అంటా ఉన్నారు. ముందుగా దాని గురించి ఏం చెప్తారు చెప్పండి.
బ్రదర్, తెలుగు మీడియం వాళ్ళకి ఎట్లా అన్యాయం జరిగిందంటే చెప్పనా, అసలు మా సొంత కవిత్వం కాదు. High court single court judgement ఏమిచ్చిందంటే, single bench judgement 4 to 5% ఎలా వస్తారు, మళ్ళా కోటి ఉమెన్స్ కాలేజీలో 70 మంది ర్యాంకర్స్ ఎలా వస్తారు, మళ్ళీ at the same time dual hall tickets ఎలా వచ్చినాయి. మనం ఓవరాల్ పర్సంటేజ్గా తీసుకుంటే బ్రో, గ్రూప్ 1 రాస్తే తెలంగాణ మనం తెచ్చుకుందేందుకు? తెలుగు మన ఆత్మగౌరవం కోసమే కదా.
అవును.
తెలుగు అనేది మన అస్తిత్వం, మన భాష. తెలుగు కోసం ఎంతమంది వట్టికోట అల్వార కాంచి మొదలు పెడితే ఇప్పటిదాకా ఎంతమంది భాషా కవులు, గోరెటెంకన్న దాకా, నిన్న మొన్నటి దాకా మన గద్దరన్న దాకా ఎంతమంది తెలుగు భాష కృషి చేసారు.
అవును.
కాబట్టి మన అస్తిత్వం ఏంటంటే 4 to 5% ర్యాంకర్లు, అదొకటి వచ్చింది. ఇంకోటి గ్రూప్ 1లో hall ticket, dual hall tickets ఇచ్చారు, ప్రిలిమ్స్కి వేరు, మెయిన్స్ హాల్ టికెట్.
అవును.
అది ఎవరెక్కరి కోసం, అది రాంగు. మళ్ళా కోటి ఉమెన్స్ కాలేజీలో ఓన్లీ ఉమెన్స్నే పెట్టారు, అది రాజ్యాంగం విరుద్ధం. ఇప్పుడు జెండర్ ఈక్వాలిటీ అన్నప్పుడు మళ్ళీ ఉమెన్స్ని ఎందుకు పెట్టారు?
అవునవును అవును.
కాబట్టి 70 మంది అక్కడ వచ్చారు.
అవును.
ఇట్లా అనేక అవకతవకలు జరిగాయి బ్రదర్. తెలుగు మీడియం వాళ్ళకు చాలా తక్కువ వచ్చినాయి. ఇంకోటి ఏంటంటే ఇది ఈ నోటిఫికేషన్ని మనం అనాలిసిస్ చేస్తే ఒకసారి ఫస్ట్ నుంచి అవకతవకలే. ఫిలిమ్స్లో కూడా జీవో 29 తెచ్చి అప్పుడు అవకతవకలే జరిగినాయి. ఇప్పుడు మళ్ళీ వీళ్ళు ఒకవేళ జీవో 29 కేసు అయినా కొట్టేస్తారు, రేపు తెలుగు మీడియం వాళ్ళదైనా ఇప్పుడు రీమెయిన్స్ అయినా కొట్టేస్తారు. కాబట్టి ఈ నోటిఫికేషన్ ముందర పోదు. దీని గురించి తెలుగు మీద ఒక చిన్న పోయిట్ రాశాను.
ఓకే.
ఇక మన తెలంగాణకు పెద్ద అన్యాయం ఏంటంటే అసలు ఇంత దారుణంగా స్టూడెంట్స్ని తెలుగుని లేరా తెలంగాణోడా, లేరా తెలంగాణోడా, లేరా తెలంగాణోడా, ఏరా నీకు తెలుగు రాదంట, నీకు తెలుగు ఏరా నీకు తెలుగు రాదంట, ఒరే గ్రూప్ 1 అభ్యర్థివా, ఓ విద్యార్థి, ఓ తెలంగాణ నిరుద్యోగి, ఓరి అన్నా, ఓరి తమ్మి, ఓ ఉద్యోగం, నీ ఉద్యోగం ఆంధ్రోనికి కట్టబెట్టారు రా తమ్మి. ఎట్లయితే గట్లయితే, ఎట్లయితే గట్లయితే కొట్లాడుదాం, ఎట్లయితే గట్లయితే కొట్లాడుదాం. ఈ నేల అన్యాయంపై అగ్నిజ్వాల, ఈ మట్టి ఆంధ్ర దొరలను తరిమిన నేల, నా తెలంగాణ విద్యార్థి మేలుకో, నా తెలంగాణ విద్యార్థి పోరుబాట ఎంచుకో, నా తెలంగాణ త్యాగమూర్తుల నిలయం, నా తెలంగాణ శ్రీకాంతచారి యాదిరెడ్డి యాదిలో ఉంచుకో, ఇంకెందరో అమరుల మదిలో ఉంచి లేరా తమ్మి. తెలుగుకు తెలంగాణలో తెలుగు పుట్టిందంట, తెలుగుకు తెలంగాణ తెలుగు పేపర్ అర్హత ఉండదంట, తెలంగాణ పబ్లిక్ సర్వీస్ సోయి ఉండదంట. గ్రూప్ 1లో 60 కలిపి గ్రూప్ 1 తెలంగాణ గ్రూప్ 1లో మొత్తం దులిపి తెలుగు అకాడమీకి తెలంగాణ తెలుగు అకాడమీ లెక్క ఉండదంట, ఫిలిమ్స్లో రిజర్వేషన్ ఉండదంట. రాహుల్ గాంధీ ఏమో దేశమంతా రాజ్యాంగం అంటారు, రాజ్యాంగం మన తెలంగాణలో అమలు కాదంట, తెలంగాణలో రిజర్వేషన్ ఉంచారు. నా తెలంగాణ భారత్లో భాగం కాదా, నా గ్రూప్ 1, నా తెలంగాణ గ్రూప్ 1 ఆగమైంది, తెలంగాణలో తెలుగుకు తెగులు పట్టింది, తెలంగాణలో ఖచ్చితంగా తెలంగాణ అకాడమీ లెక్క ఉండదంట, తెలుగు పేపర్కి అర్హత ఉండదంట ఖచ్చితంగా.
అయితే గ్రూప్ 1 అభ్యర్థుల వెతలు ఇంకొకటి బ్రదర్, కళ్ళ ముందే గ్రూప్ 1లో ఉద్యోగం ఆంధ్రోడికి వరిస్తే, కళ్ళ ముందే గ్రూప్ 1లో తెలంగాణ కష్టం వరిస్తే, తెలంగాణ గ్రూప్ 1లో పారదర్శక లేకున్నా, తెలంగాణ గ్రూప్ 1లో విద్యార్థులకు అన్యాయం జరిగిన, తెలంగాణ TSPSCలో కుట్ర జరిగిన, తెలంగాణ ప్రాంతంలో తెలుగుకు తెగులు పుట్టిన, తెలంగాణ తెలుగు ప్రామాణికం కాదు అన్న కూడా పట్టనంటూ ఉంటుంది మా విద్యార్థి లోకం. ఎందుకంటే మేము పేదవాళ్ళం, బీదవాళ్ళం, డబ్బు లేని మధ్యతరగతులం, గుర్తింపు లేని విద్యార్థులం, కోర్టు కేసులకు డబ్బు లేని వాళ్ళం, గ్రూప్ 1లో కళ్ళ ముందే అన్యాయం జరిగిన ధర్నాలు చేయలేని అసమర్థులం విద్యార్థుల లోకాన్ని. కాబట్టి విద్యార్థులకు చైతన్య జ్వాలకు మాకు ఈరోజు కవితక్క గారు వచ్చారు, మాకు భరోసానిచ్చారు. తెలంగాణ జాగృతి వారు మాకు సపోర్ట్ని ఇస్తున్నారు, లీగల్గానైనా స్ట్రీట్ ఫైట్నైనా. నేనెవరిని ఇంకెవరిని గ్రూప్ 1 అభ్యర్థిని, నేనెవరిని ఇంకెవరిని తెలంగాణ విద్యార్థిని, మేమెవరం ఇంకెవరం తెలంగాణ గ్రూప్ 1 అభ్యర్థులం, మాకు న్యాయం జరగాలని ఖచ్చితంగా కోరుకు మీ ఆదాబ్ ఛానల్ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నా.
సో అయితే ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు 563 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళేమో ఎట్లాంటి అవకతవకలు జరగలేదు, మేము ఎట్లాంటి పైసలు ఇచ్చి కూడా మేము కొనలేదని చెప్పి వాళ్ళు అంటా ఉన్నారు. సో రీసెంట్గా వాళ్ళందరినీ కూడా ఇదే ప్రెస్ క్లబ్లో కలిసి మాట్లాడడం జరిగింది. సో దాని గురించి ఏం చెప్తారు మరి? మీ ఇదే గ్రూప్ 1 అభ్యర్థులు అందరూ కూడా కలిసి లేదు నిజంగానే దాంట్లో అన్యాయం జరిగింది, అవకతవకలు జరిగినాయి, నిజంగానే కొంతమంది జాబ్లు అమ్ముకున్నారని చెప్పి అంటా ఉన్నారు. ఏం చెప్తారు దాని గురించి?
ముఖ్యంగా గ్రూప్ 1 ర్యాంకర్లకు కానీ గ్రూప్ 1 ర్యాంకర్ల తల్లిదండ్రులు కానీ చేతులు జోడించి చెప్తున్నా, బ్రదర్స్, మనం ఒక విజ్ఞప్తి, మేమంతా తెలంగాణ బిడ్డలం, మనమంతా నిరుద్యోగులం, మనమంతా తెలంగాణ కుటుంబం. ఇక్కడ ఏమంటున్నానంటే ఒకవేళ అడక్ పోస్టుల లాగా మీరు రేపు హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చినా కూడా సుప్రీంకోర్టులో పోయినసారి ఏమైంది, పశ్చిమ బెంగాల్ ఎగ్జాంపుల్ కేసు తీసుకుంటే 5 years teacher job చేసినా కూడా 5 నుంచి ఇంకా 6 years teacher job చేసినా కూడా రద్దయినాయి, మళ్ళీ తిరిగి వడ్డీతో సహా చెల్లించారు. అలాంటి పరిస్థితి తెచ్చుకోవద్దు. మేము ఏమంటే 5 to 10% genuine ఉండొచ్చు, మీరు కొనలేదు, మీరు కొన్నారని నమ్మట్లేను. అసలు పారదర్శకత లోపించింది. గ్రూప్ 1 అనేది తెలుగు పేపర్ అర్హత క్వాలిఫైయింగ్ పేపర్ తీసేసారు. గ్రూప్ 1 ఫిలిమ్స్లో తెలుగు అకాడమీకి ప్రామాణికం కాదన్నారు, 16 క్వశ్చన్స్ రాంగ్ అన్నారు. ఇంకొకటి మెయిన్స్లో నాణ్యమైన ఫ్యాకల్టీ పెట్టలే, డిగ్రీ లెక్చరర్ ఇంటర్ లెక్చరర్ తోటి కరెక్షన్ చేయించారు. కాబట్టి పారదర్శకత కోసం మనం అందరం పాటుపడదాం. ఇప్పుడు ఆంధ్రులకు నాన్ లోకల్ వాళ్ళకు కూడా వచ్చినాయి కాబట్టి వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్న ఈ తుమ్మితే ఊడిపోయే ముక్కుకు అనవసరం, మీరు కూడా బాధపడద్దు. అందరు రీ ఎగ్జామ్ పెడితే అందరం రాసుకుందాం, హ్యాపీగా ఉందాం.
సో ఇప్పుడు ఈ పేపర్ కరెక్షన్ ఏదైతే ఉందో దిద్దిన వాటిలో కూడా అందరూ సరైన లెక్చరర్స్ లేరు, ఏదో కోచింగ్ సెంటర్లో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ఈ పేపర్ని దిద్దించారు. అందుకే ఎవరు పడితే వాళ్ళు ఇంగ్లీష్లో రాసిన వాళ్ళందరూ కూడా పాస్ అయిపోయి వాళ్ళకి ర్యాంకర్స్ వచ్చినాయని చెప్పి మీదే గ్రూప్ 1 అభ్యర్థులు అంటా ఉన్నారు. ఏం చెప్తారు దాని గురించి?
ఎస్, కరెక్టే. కోచింగ్ సెంటర్లో ఆర్సీ రెడ్డి ఫ్యాకల్టీ కూడా ఒక అతను ఇచ్చారని మా నోటీసులకు వచ్చింది. ఇంటర్ డిగ్రీ ఫ్యాకల్టీ కూడా కరెక్షన్ చేశారు, అర్హులైన ప్రొఫెసర్లు దిద్దలేదు. కాబట్టి ఖచ్చితంగా అవకతవకలు జరిగినాయి.
హ్మ్. హ్మ్.
నాణ్యమైన ప్రొఫెసర్లతోటి, అసిస్టెంట్ ప్రొఫెసర్, యూజీసీ పొందిన మన అర్హులైన ఫ్యాకల్టీతోటి, అర్హులైన ప్రొఫెసర్లతో దిద్దిస్తే ఇవాళ తలనొప్పులు వచ్చేవి కాదు.
హ్మ్. హ్మ్.
ఏదో రైటింగ్ బాగున్న వాళ్ళకు మార్క్స్ ఎక్కువ వేయడం, రైటింగ్ బాగాలేకపోవడం, తెలుగులో రాసిన వాళ్ళకి కొట్టివేయడం.
హ్మ్. హ్మ్.
తెలుగులో చాలా ఎంత బాగా రాస్తారు బ్రదర్, మన మాతృభాషలో ఎక్స్ప్రెస్ చేస్తాం.
అవును. హ్మ్.
ఈవెన్ యూపీఎస్సీలో కూడా మాతృభాష ఉంటుంది, క్వాలిఫైయింగ్ పేపర్ ఒకటి ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఈవెన్ మాతృభాష ఈ తెలుగులో కూడా రాసుకోవచ్చు. ఒక మదర్ 8th schedule ప్రకారం ఏ లాంగ్వేజ్ అయితే అలా రాసుకోవచ్చు కదా.
హ్మ్. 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 హ్మ్.
తెలుగు మన తెలంగాణ తెచ్చుకుంది ఇక పీకనిక, ఎందుకు తెలంగాణ తెచ్చుకుంది?
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే అన్న. Thank you.